హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో ఒక హెల్తీ రెసిపీ రాగి బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. రాగి పిండి అలాగే బెల్లంని యూజ్ చేసి ప్రిపేర్ చేసే రెసిపీ ఇది. అలాగే బేకింగ్ పౌడర్ అయినా బేకింగ్ సోడా అయినా అస్సలు వాడకుండా క్రిస్పీగా బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా పిల్లలకి ఇది చాలా చాలా హెల్తీ రెసిపీ. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఫ్రిడ్జ్లో నుంచి తీసింది కాకుండా నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని మాత్రమే యూజ్ చేయాలి. అలాగే ఇక్కడ నెయ్యి ప్లేస్లో ఆయిల్నైనా లేక బటర్నైనా వేసుకోవచ్చు. ఆయిల్ అంటే మరీ పప్పుల నూనె కాకుండా ఏ రిఫైన్డ్ ఆయిల్నైనా యూజ్ చేయొచ్చు. ఇలా నెయ్యి వేసిన తర్వాత నెయ్యికి సమానంగా బెల్లం పౌడర్ని వేసుకోవాలి. బెల్లంని కాస్త పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఈ బిస్కెట్స్ అనేవి మరీ స్వీట్గా కాకుండా కాస్త మైల్డ్గా ఉంటాయి. మీకు స్వీట్గా కావాలనుకుంటే బెల్లం క్వాంటిటీని కాస్త పెంచుకోవచ్చు. సో ఇలా బెల్లం వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్పూన్తో బాగా బీట్ చేసుకోవాలి. కనీసం 5 నిమిషాల పాటైనా ఇలా బాగా బీట్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత ఇందులోకి 3/4 కప్పు వరకు రాగి పిండిని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి వేయడం వల్ల మంచి బైండింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడైతే నేను మెజరింగ్ కప్స్తో వేస్తున్నా. మీరు నార్మల్గా అన్నీ కూడా ఒకే కప్తో కూడా మెజర్ చేసి తీసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో అదంతా కలిసేలా మిక్స్ చేసుకుని తర్వాత చేతితో ఈ పిండిని సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఒకవేళ పిండి అనేది మరీ సాఫ్ట్గా అయినట్టయితే కొద్దిగా రాగి పిండిని కలుపుకోవచ్చు. ఒకవేళ గట్టిగా అయినట్టయితే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు మాత్రం ఫ్రిడ్జ్లోకి కాకుండా రూమ్ టెంపరేచర్లో ఉన్నవే కలుపుకోండి. మొత్తానికి పిండి అనేది ఈ మాత్రం సాఫ్ట్నెస్ ఉండేటట్టు కలుపుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ ఎక్కువ హార్డ్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్నైనా లేక సిల్వర్ ప్లేట్నైనా తీసుకుని ఇలా నెయ్యితో గ్రీస్ చేసుకోండి. ప్లాస్టిక్ ప్లేట్ని మాత్రం అసలు తీసుకోకండి. సో ఇలా ప్లేట్కి నెయ్యితో గ్రీస్ చేసిన తర్వాత ఈ పిండి ముద్దని చిన్న చిన్న బాల్ సైజులో డివైడ్ చేసుకుని ఇలా అరచేతుల మధ్య పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసేయండి. సో మరీ పలుచగా ఉండకూడదు బిస్కెట్స్ అనేవి. ఈ మాత్రం మందం వచ్చేలాగా ఒత్తుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో చిన్న డిజైన్ ఇచ్చేయండి. చూడ్డానికి చాలా బాగుంటాయి. సో ఇదే డిజైన్ అని కాకుండా మీకు నచ్చిన డిజైన్ ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను క్రాస్ లైన్స్తో మంచి డిజైన్ అనేది ఇస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని మనం నెయ్యితో గ్రీస్ చేసిన ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలాగే ఒక్కొక్క బిస్కెట్కి మధ్య గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. బేక్ అయిన తర్వాత కొద్దిగా సైజ్ అనేవి పెరుగుతాయి. సో ఈ బిస్కెట్లు అతుక్కోకుండా ఉండడానికి కాస్త బిస్కెట్ల మధ్య గ్యాప్ ఇస్తూ పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత వీటిని అవెన్ లేకుండా స్టవ్ మీదే బేక్ చేసుకుందాం.
సో స్టవ్ మీద ఒక వెడల్పుగున్న వెజల్ని, ఏదైనా మందంగా ఉన్న కడాయి అయినా లేక ఇలా వెడల్పుగున్న పెద్ద వెజల్నైనా పెట్టుకుని అందులోకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అడుగున ఒక స్టాండ్ని పెట్టుకోండి. ఇలా స్టాండ్ పెట్టిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఈ వెజల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఒక 5 నిమిషాల పాటు బాగా హీట్ అవ్వనివ్వండి. సో ఇలా ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బిస్కెట్లు పెట్టుకున్న ప్లేట్ని పెట్టేసి మూత పెట్టేసి కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే 25 నుంచి 30 నిమిషాల పాటు బేక్ చేసుకోండి. ఒక 30 నిమిషాల తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి. ఇలా చేతితో టచ్ చేసి చూస్తే కాస్త హార్డ్గా అయి ఉండాలి, మన ఫింగర్కి అంటుకోకుండా ఉండాలి. ఒకవేళ మీకు మరీ సాఫ్ట్గా ఉండి చేతికి అంటుకుంటున్నట్టయితే మరో 2 నిమిషాల పాటు వీటిని కుక్ చేసుకోండి. అలానే ఎక్కువసేపు ఉంచేయకండి, త్వరగా మాడిపోతాయి. సో ఇక్కడైతే నాకు ఒక హాఫ్ అన్ అవర్కి అంతా కరెక్ట్గా బేక్ అయిపోయాయి. సో ఇలా బేక్ అయిన తర్వాత వీటిని వెంటనే గిన్నెలోంచి తీసేయండి. అలానే ఉంచేస్తే ఆ వేడికి కూడా ఓవర్ కుక్ అయిపోతాయి. సో ఇలా వెంటనే ఈ గిన్నెలో నుంచి బయటికి తీసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. వేడి మీద బిస్కెట్లు అనేవి కాస్త మెత్తగానే అనిపిస్తాయి. పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే బిస్కెట్లు అనేవి పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా తయారవుతాయి. ఒకటి తుంచి కూడా చూపిస్తున్నా చూడండి, బిస్కెట్లు అనేవి చాలా క్రిస్పీగా ఉన్నాయి అండ్ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా పూర్తిగా చల్లారిన బిస్కెట్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా 1 మంత్ పాటు నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.